మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కమల్ హాసన్ తో శంకర్ తీస్తున్న మూవీ భారతీయుడు టూ. భారతీయుడికి సీక్వెల్ గా వస్తున్న ఈ మూవీలో నెగటివ్ రోల్ వేశాడు తెలుగు కమేడియన్. అలా Vennela Kishore first time villain role వేస్తున్నాడట. Sai Tej Virupaksha movie release ready అయింది. ఫిల్మ్ టీజర్ ని చూసి సాయి తేజ్ ని మెచ్చుకున్నాడట పవర్ స్టార్. అదే విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ తో తేల్చాడు సాయి తేజ్. శ్రీ విష్ణు కొత్త మూవీ సామజవరగమన రిలీజ్ కు రెడీ అయింది. ఫిల్మ్ టీమ్ గ్లిమ్స్ ని లాంచ్ చేసింది. రొమాంటిక్ థ్రిల్లర్ గా రాబోతుంది సినిమా. అనిల్ రావిపూడి మేకింగ్ లో నటసింహం బాలయ్య చేయనున్న సినిమా షురూ కానుంది. ఇక ఈ సినిమా కోసం తెలంగాణ యాస నేర్చుకుంటున్నాడట నటసింహం. ఈ మూవీలో వరంగల్ వాసిగా బాలయ్య కనిపిస్తాడని తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి తీస్తున్న మూవీ షూటింగ్ కొత్త స్కెడ్యూల్ ప్లానింగ్ జరిగింది. కొత్త స్కెడ్యూల్లో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ జాయిన్ కాబోతున్నాడు. ఇందులో ప్రభాస్ తాతగా సంజయ్ దత్ కనిపించబోతున్నాడు. Megastar Chiru, mega power star Ram Charan combination లో వచ్చిన మూవీ ఆచార్య. ఈ సినిమా కోసం వేసిన సెట్ లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఆచార్య మూవీ కలిసి రాకున్నా సెట్ ని వేరే సినిమా షూటింగ్స్ కోసం అలానే ఉంచడం జరిగిందట. కోలీవుడ్ స్టార్ సూర్యతో బాలీవుడ్ హీరోయిన్ దిశా పటాని కలిసి చేస్తున్న మూవీ సూర్య ఫార్టీ టూ. ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ హైదరాబాద్ లో ప్లాన్ చేశారు. మార్చ్ ఫస్ట్ వీక్ లో రామోజీ ఫిల్మ్ సిటీలో సూర్యతో పాటు దిశా పటాని షూటింగ్ లో జాయిన్ కాబోతున్నారట. లింగుస్వామి తన హిట్ మూవీ ఆవారాకు సీక్వెల్ ప్లాన్ చేశాడు. కార్తీ ప్లేస్ లో ఆర్యని ఈ సీక్వెల్ కి తీసుకున్నాడట. ఇక తమన్నా ప్లేస్ లో పూజా హెగ్డే కనిపించనుందని తెలుస్తోంది.